హైదరాబాద్లో సినీ నటుడు అల్లు అర్జున్ ఇంటి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. అల్లు అర్జున్ ఇంటిపై ఉస్మానియా వర్సిటీ విద్యార్థి జేఏసీ నాయకులు రాళ్లు రువ్వారు. ఇంటి ఆవరణలో పూల కుండీలను ధ్వంసం చేసి ఇంట్లోకి చొచ్చుకెళ్లే ప్రయత్నం చేశారు. రేవతి మరణానికి అల్లు అర్జునే కారణమంటూ నినాదాలు చేశారు. రేవతి కుటుంబానికి ₹1 కోటి పరిహారం ప్రకటించాలని డిమాండ్ చేశారు. అల్లు అర్జున్ ఇంటి వద్ద పోలీసులు భారీగా మోహరించారు. విద్యార్థులను అదుపులోకి తీసుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అల్లు అర్జున్ ఇంటి నుంచి మా ప్రతినిధి పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అల్లు అర్జున్ ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కాసేపటి క్రితమే ఓయూ జేఏసీ నాయకులు అల్లు అర్జున్ ఇంటి వద్దకు వచ్చి ఆందోళన చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళ ఇంటి లోపలికి, గేట్ లోపలికి వెళ్ళి అయితే ఆ రాళ్లతో పాటు టమాటాలు ఇవన్నీ కూడా విసిరిన పరిస్థితి అయితే ఉంది. అయితే వీళ్ళంతా కూడా సాయంత్రమే ముందస్తుగానే అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి ఆందోళన చేసే పరిస్థితి ఉందని చెప్పగా ముందస్తుగానే కొంతమందికి సమాచారం అయితే కొంతమందికి చేరవేశారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళు అనుకున్నట్టుగానే ప్రణాళిక ప్రకారంగానే ముందస్తు అనుకున్నట్టుగానే ఓయూ జేఏసీ నాయకులు దాదాపు కొంతమంది అయితే అల్లు అర్జున్ ఇంటి దగ్గరికి వచ్చి అయితే ఆందోళన చేశారు. ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ ఇంటి దగ్గర లేకపోయినప్పటికీ కూడా వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు అల్లు అరవింద్ కావచ్చు, వాళ్ళ భార్య వీళ్ళంతా ఇంట్లోనే ఉన్నారు. కానీ దాడి సమయంలో అల్లు అర్జున్ అయితే ఇంటి వద్ద లేడు. అయితే రేవతి సంధ్యా థియేటర్ ఘటనలో రేవతి మరణం, ఆ తర్వాత శ్రీతేజ్, ఆమె కుమారుడు శ్రీతేజ్ గాయాలతో ఆసుపత్రిలో ఉండడం, ఈ నేపథ్యంలోనే 25 లక్షలు ఇస్తామని చెప్పి కూడా అల్లు అర్జున్ ప్రకటించడం, ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ నేపథ్యంలోనే బాధిత కుటుంబానికి పూర్తి స్థాయిలో అల్లు అర్జున్ సహాయం చేయాలి, కోటి రూపాయల వరకు కూడా నష్టపరిహారం ప్రకటించాలి, అన్ని రకాలుగా వాళ్ళని ఆదుకోవాలంటూ కూడా ఓయూ జేఏసీ నాయకులు అయితే డిమాండ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్లకార్డులు పట్టుకొని అల్లు అర్జున్ ఇంటి వద్దకు వచ్చి అయితే వాళ్ళు ఆందోళన చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం కాసేపటి క్రితమే పోలీసులంతా కూడా భారీ బలగాలను ఇక్కడ మోహరించారు. అదనపు బలగాలు కూడా కాసేపటి క్రితమే వచ్చాయి. ప్రస్తుతం అయితే పోలీసులు ఒక ఎస్ఐతో పాటు మిగిలిన కొంతమంది పోలీసులు అయితే అల్లు అర్జున్లో ఇంట్లోకి వెళ్లారు. కాసేపటి క్రితమే వెళ్ళి ప్రస్తుతం ఈ దాడి ఘటనకు సంబంధించినటువంటి వివరాలను అయితే సేకరిస్తున్నారు. మనం చూసాము విజువల్స్ లో వాళ్ళు ప్లకార్డులు పట్టుకొని వచ్చారు. మనం చూసిన పరిస్థితులు అయితే ఉన్నాయంటే ఆ ప్లకార్డుల్లో క్లియర్ గా రాసింది, మీరు సినిమాలు తీస్తే తీసుకోండి, కోట్ల రూపాయలు సంపాదించుకోండి, కానీ సినిమాలు చూసే వాళ్ళను ఇలా చచ్చిపోయినప్పుడు మీరు ఇలా చేస్తే ఎలా ఆదుకోవాలి, వాళ్ళని అన్ని రకాలుగా అండగా ఉండాలి, ఈ ఘటనకు పూర్తి బాధ్యత అల్లు అర్జున్ వహించాల్సిందే అంటూ కూడా ఓయూ నాయకులు అయితే డిమాండ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ ఇంటి దగ్గరకు వచ్చి ఓయూ నాయకులంతా కూడా అల్లు అర్జున్ డౌన్ డౌన్ అంటూ కూడా భారీ ఎత్తున నినాదాలు చేశారు. రేవతి చనిపోవడానికి అల్లు అర్జునే కారణం అంటూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళు డిమాండ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే వీళ్ళందరినీ కూడా ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు వాళ్ళ అందరినీ కూడా అరెస్టు చేసి జూబ్లీ పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు మరికొంతమంది పోలీసులు కూడా అల్లు అర్జున్ ఇంట్లోకి వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. అసలు ఏం జరిగింది ఏంటి అనేది మొత్తం వివరాలన్నీ సేకరించేటటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ కాసేపటి క్రితమే ఘటన జరిగిన వెంటనే కొంతమంది పోలీసులు చేరుకున్నప్పటికీ కూడా మళ్ళీ ఏమైనా ఆందోళన జరిగే అవకాశం ఉందా ఏంటి అనే ఉద్దేశంతో అయితే అదనపు బలగాలు మోహరించాయి. మనం చూస్తున్నాం విజువల్స్లో ఇప్పుడే మరికొంతమంది పోలీసులు అల్లు అర్జున్ ఇంట్లోకి వెళ్తున్నారు. ఈ దాడి ఘటనకు సంబంధించి వివరాలు సేకరించేందుకు కాసేపటి క్రితమే ఇక్కడికి చేరుకున్నటువంటి అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి ఇక్కడికి చేరుకొని అల్లు అర్జున్ కుమార్తె, కుమారుడు అయాను, కుమార్తెను ఆరాను వీళ్ళిద్దరిని కూడా ఇక్కడ నుంచి తరలించి మరో చోటుకైతే పంపించేశారు. ప్రస్తుతం అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ ఇంట్లోనే ఉన్నారు. ఆయన ఈ దాడి ఘటనకు సంబంధించినటువంటి వివరాలు పోలీసులకు వెల్లడిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూసుకోవచ్చు ఇక్కడ ఉన్నటువంటి పూల కుండీలు ఇవన్నీ కూడా చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే సిపి కూడా, హైదరాబాద్ సిపి కూడా ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించి ఈ ఘటనకు సంధ్యా థియేటర్కి సంబంధించినటువంటి కొన్ని విషయాలు కూడా వెల్లడించారు. అంటే సంధ్యా థియేటర్ యాజమాన్యానికి సంధ్యా థియేటర్కి ప్రీమియర్ షో చూసేందుకు అల్లు అర్జున్ వస్తున్నారని చెప్పి సంధ్యా థియేటర్ అనుమతి కోరడము, ఈ నేపథ్యంలోనే అనుమతిని పోలీసులు రిజెక్ట్ చేశారని కూడా, అయినప్పటికీ కూడా వాళ్ళు రోడ్ షోగా వచ్చి ఇదంతా చేశారని చెప్పి కూడా సిపి చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే పర్మిషన్ మీరు రద్దు చేసిరనే విషయానికి అల్లు అర్జున్కి తెలియజేశారా లేదా అనేటువంటి ఒక విషయాన్ని మీడియా అడిగింది. మీడియా అడిగిన ప్రశ్నకైతే ఆయన ఈ విషయాన్ని సంధ్యా థియేటర్ యాజమాన్యం మాకు అనుమతి కోరుతూ లెటర్ రాసింది కాబట్టి సంధ్యా థియేటర్ యాజమాన్యానికి మేము అనుమతి రద్దు చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని తెలియజేశాము. వాళ్ళు అల్లు అర్జున్కి ఈ విషయాన్ని తెలియజేయాలి. మరి వాళ్ళు తెలియజేశారా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. బహుశా వాళ్ళు తెలియజేసి ఉండకపోవచ్చు అనే విషయాలను కూడా మనకు సిపి సివి ఆనంద్ అయితే ఈరోజు ప్రెస్ మీట్లో స్పష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు పోలీసులంతా కూడా భారీగా మోహరించారు అల్లు అర్జున్ నివాసం వద్ద. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఘటనకు సంబంధించినటువంటి వివరాలను అయితే సేకరిస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి.